సభను విజయవంతం చేసినందుకు మేడపట్నం జిల్లా బిఆర్ఎస్ సేవలకు మా నాయకులకు కార్యకర్తలకు వారు అట్లే ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రజలందరికీ కూడా హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలుపుతున్నా జిల్లా పార్టీ అధ్యక్షులు మరి రాష్ట్రంలో బిఆర్ఎస్ పార్టీ పెట్టిన రజసోత్సవ సభ విజయవంతం కాంగ్రెస్ పార్టీ ఏలూరు అనే దానికి రెఫరండమ్ వాస్తవంగా ఈ సభను నూటికి రూపాయలు విజయవంతం చేయడంలో ప్రజల ప్రజల పాత్ర ఉంది ప్రజలు కాంగ్రెస్ పార్టీకి తప్పిదారు ఓటేస్తే ఇస్తానగా హామీలను ఇవ్వకుండా మరి వాటిని కూడా ఆపేసి మరి రైతు బంధులు మంచి మహత్తరమైనటువంటి పథకాన్ని కూడా పొందబెట్టి రైతాంగాన్ని మోసం చేసింది ముఖ్యంగా రైతాంగం యాసంగిలో పండించినటువంటి వైధాన్యాన్ని ఇప్పటి వరకు కూడా ధాన్యం ఎండలేదని చెప్పి రైతులను ఎండలో నాడాక ఇబ్బందులు పడుతున్నారు ధాన్యం కొనుగోలు చేయలేక ప్రభుత్వం మరి ఆరలేదని చెప్పి ఇదిగో పొట్టుందని చెప్పి మట్టి ఉందని చెప్పి ప్రధానిక రైతాంగాన్ని మొత్తం కూడా ఇబ్బంది గురి చేస్తున్న సందర్భాన్ని మనం చూస్తున్నాం కనుక ఈ సభ విజయవంతమైన తర్వాత కాంగ్రెస్ మంత్రులు కానీ అంటే ముఖ్యమంత్రులు కానీ మాట్లాడిన వీలును చూస్తే వాళ్ళ దివాలా కోరుతారు అనేది నిదర్శనంగా భావిస్తున్నారు ఎందుకంటే యావత్ తెలంగాణ ప్రజలందరూ కూడా లక్షలాదిగా వరంగల్ చేరుకొని రక విశ్వరూపాన్ని ప్రదర్శిస్తే మరి అజ్ఞానులు మూర్ఖులైనటువంటి ముగ్గురు మంత్రులు సిల్లిగా మాట్లాడడం జరిగింది అంటర్ ఫ్లాప్ అంటాడు ఒకడు అసలు ఆయన ఏ ఖాళీ కూర్చున్నాను ఒకడంటారు వీళ్ళకి నిజంగా ఇట్లా వచ్చినాయని అంటారు సాక్షాత్ ముఖ్యమంత్రి పెద్దలు కేసీఆర్ గారు ముఖ్యమంత్రి పేరును కానీ ముఖ్యమంత్రి చేసే విధానాన్ని కూడా ఒక వంటితో కానీ చిన్నగా కూడా మాట్లాడలేదు ఆయన కూర్చొని టీవీ చూసి ఇటేషన్ గురై కేసీఆర్ మాటల్లో పసలేదు అసలు మీటింగ్ అనేది లాభం అయిందని చెప్తాను మళ్ళీ మీటింగ్కి నేనే బస్సులు పెట్టామని చెప్పిన సహకరించిన మరి బస్సులు పెట్టడం వల్లనే సభ సక్సెస్ అయింది అనుమాన్ని మాట చెప్తాను మతి చెల్లించింది ముఖ్యమంత్రి కేసీఆర్ ఉందాతనాన్ని కేసీఆర్ పరివక్తను చూసి ఏం చేయాలో తోను పిల్లకాకిలంగా తయారై కుదేలు అయిపోయాడు రేవంత్ రెడ్డి వాస్తవానికి తనకు ఏం మాకన్న వయసులో పెద్దోడు ముఖ్యమంత్రి హోదాలో ఆయన గౌరవించాలి కానీ ఒక ఉన్నత స్థానంలో ఉండి మరి తనకు పాలన వ్యవస్థ మీద పట్టలేకపోవడం తనకు మేధావుల సహకారం లేకపోవడం మరి ప్రతిపక్షాన్ని గౌరవించలేకపోవడం మరి జరిగిన గత ప్రభుత్వం చేసిన స్కీమ్ల వల్ల ఈ రాష్ట్ర ప్రజలకు ఎంత మేలు జరిగింది మనకు వచ్చే ఆదాయాలు ఏంటి సందర్భంగా బీఆర్ఎస్ రజతోత్సవ సభను ఈ దేశ చరిత్రలోనే కనీ విని ఎగని వీధిలో ఎండాకాలం ఎండను సైతం కూడా లెక్క చేయకుండా గ్రామ గ్రామాల నుండి స్వచ్ఛందంగా వాళ్ళ ఇంట్లో సర్దులు కట్టుకొని తీర్థయాత్రకు బయలుదేరిన విధంగా టెన్షన్గా ఎనిమిది గంటలకి అన్ని గ్రామాల నుండి పెద్ద ఎత్తున తరలి రావడం నా రాజకీయ అనుభవంలో నేను మొట్టమొదటిసారిగా చూసినటువంటి సమావేశంగా ఈ సందర్భంగా నేను గమనించినటువంటి అంశం పది లక్షల మందితో కేసీఆర్ గారు సభ తరలి పెడితే దాన్ని డబల్ చేస్తూ దాదాపు ఇరవై లక్షల పైచీలకు మంది సభా స్థలానికి చేరుకోవడం మరొక రెండు నుంచి మూడు లక్షల మంది బయట రోడ్ల మీద వాహనాలు స్ట్రక్ అయ్యి ఎక్కడికక్కడ వాళ్ళు నిర్వహించినటువంటి పరిస్థితి మనం మొన్న గమనించినాం అంత మీడియా కూడా గమనించింది దీనికి ప్రధానమైనటువంటి కారణం ఆనాటి టిఆర్ఎస్ పార్టీ ఉద్యమం చేసి సాధించినటువంటి రాష్ట్రాన్ని పది సంవత్సరాలు పరిపాలనలో బంగారు తెలంగాణ దిశగా అన్ని రంగాల్లో సంక్షేమాన్ని అందించినటువంటి కేసీఆర్ గారి పాలన మరి ప్రస్తుతం నడుస్తున్నటువంటి పదిహేను నెలల్లోనే ఈ కాంగ్రెస్ పార్టీ ప్రజలను నయవంచన చేసినటువంటి విధానం మోసపూరితమైనటువంటి వాగ్దానాలు ప్రజలను మోసం చేసిందని యావత్ మంది నమ్మడమే కసిగా తీసుకుని కేసీఆర్ గారు అధికారంలో లేకున్నా స్వచ్ఛందంగా బీఆర్ఎస్ తలపెట్టినటువంటి ఈ రజతోత్సవ సభను కసిగా విజయవంతం చేసి కాంగ్రెస్ పార్టీకి కాంగ్రెస్ పాలనకు ఒక సవాల్ ఇచ్చారు ఈ సందర్భంగా తెలంగాణ యావన్ మంది ప్రజలందరూ కూడా వనపర్తి భారత రాష్ట్ర సమితి తరఫున హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేస్తూ నాలుగు వందల ఇరవై బూటకపు హామీలను ఇచ్చి అధికారమే ప్రతి ప్రధా పరమావధిగా ఏది సాధ్యం ఏది సుసాధ్యం అని ఆలోచించకుండా కేవలం అధికార దాహంతో మోసపూరితమైనటువంటి వాగ్దానం చేసి ప్రజలను మోసం చేసి తీరా గర్జన తర్వాత ఏ ఒక్క హామీకి నెరవేర్చడంలో కనీస ప్రయత్నం కూడా ఈ కాంగ్రెస్ ప్రభుత్వం చేయకపోవడం తద్వారా విసుగు చెందిన జనం రేవంత్ రెడ్డి సర్కారుకు బుద్ధి చెప్పే విధంగా ఈరోజు ఒక ఈ బహిరంగ సభ కేంద్ర ఒక సవాల్ విశారు మరి ముఖ్యంగా ప్రస్తుతం మన ఉనపర్తి నియోజకవర్గంలో గడిచిన తొమ్మిది సంవత్సరాలు మీరు చూసినారు ఎక్కడికక్కడ రాసులు ఎక్కడ కూడా రైతులు ఇబ్బంది పడకుండా ధాన్యాన్ని కొనుగోలు చేసేటటువంటి ప్రయత్నం చేసి రైతులందరినీ ఆదుకున్నది రైతు బంధు ఇచ్చి రైతు బీమా ఇచ్చి రుణమాఫీ చేసి అన్నమాట ప్రకారం అన్ని వాగ్దానాలు నెరవేర్చి